అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ ముప్పై నాలుగవ భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. క్రిష్ గారు, మీ నాన్నగారికి ఇన్ని ఆస్తులు అనేది పక్కన పెడితే చాలా బాధ్యతలు ఉన్నాయి కదా, మరి మీరెందుకు ఎప్పుడూ వాటికి దూరంగా ఉంటారు? అవి కాకుండా ఇంకా ఏదో చెయ్యాలని తపన అంటూ క్రిష్ని అడిగింది త్రిపద. ఇలా కూడా తన అత్తయ్య గురించి కొంచెమైనా ఇన్ఫర్మేషన్ రాబట్టొచ్చన్న ఆలోచనతో ఆమె వైపు చూస్తూ, నాన్న కర్రీలో ఉంచి నేను పెద్ద కంపెనీ పెట్టాలన్నది మా అమ్మ విష్. ఇప్పుడు మాకున్నవన్నీ నా కష్టం, నా తెలివితో సంపాదించినవి కాదు కాబట్టి వాటి మీద నాకు బాధ్యత ఉండొచ్చేమో కానీ హక్కుగా నేను ఫీల్ అవ్వను. నా గోల్స్ వేరే ఉన్నాయని చెప్పాడు క్రిష్ బాబు. పదం అడిగిన దానికి క్రిష్ ఆమె వైపే చూశాడు. చెప్పండి క్రిష్ గారు, ఎందుకలా చూస్తున్నారు అని పదం అంటే, ఏముంటాయి, నేను పెళ్లి చేసుకుని అందరిగా దూరంగా తీసుకెళ్ళిపోయి మా అమ్మని వెనక్కి తెచ్చుకుంటానంటూ క్రిష్ చెప్పేసరికి షాక్ అయి చూసింది పదం. అవును అని సింపుల్గా చెప్పి తన డిన్నర్ని కంప్లీట్ చేసుకున్న క్రిష్ బాబు వచ్చి తన బెడ్ మీద కూర్చుంటూ, మరి నీకేం డ్రీమ్స్ అండ్ గోల్స్ ఉన్నాయి అని అడిగితే, మిమ్మల్ని మా నాన్నగారికి పరిచయం చేయాలని చెప్పింది పదం. దాంతో వాట్, నన్ను మీ నాన్నగారికి ఎందుకు పరిచయం చేయాలని అతను అడిగితే, అదేంటి క్రిష్ గారు అలా అంటారు, మీరు మాత్రం నన్ను పెళ్లి చేసుకొని తీసుకువెళ్ళాలి అనుకుంటారు, మరి నేను మాత్రం ఇలా చేయకూడదా అని అమాయకంగా అడిగేసరికి, ముదురు పైకి మాత్రం చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తావే అని క్రిష్ అంటే, అయ్య బాబోయ్, మీతో పోల్చుకుంటే నేనెంత క్రిష్ గారు, ఆవగింజలో అరభాగమంతా అని అంది పదం. సర్లే ఇప్పుడు నిజాలు అడుగుతున్నా చెప్పు అని క్రిష్ అడిగితే, నాకేం గోల్స్ అంటూ పెద్దవేమీ లేవు క్రిష్ గారు, ఎంటెక్ కంప్లీట్ చేయాలి, అమ్మా నాన్నకి నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవాలి, మంచి భార్యగా మిగతా లైఫ్ని లీడ్ చేయాలని ఆమె అంటుంటే, అబ్బో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి హౌస్ వైఫ్గా ఉంటాను అంటున్నావంటే నువ్వు గ్రేట్ అసలు అని చెప్పాడు క్రిష్ బాబు. ఇప్పుడు మీరు చెప్పండి అని పదం అంటే, నాకంటూ సొంత గుర్తింపు నా టాలెంట్తో పేరెంట్స్ నుంచి వచ్చింది కాకుండా నేను ఓన్గా సంపాదించుకోవాలి, నా భార్యకు చెందే ప్రతిదీ నా సంపాదన అయి ఉండాలని క్రిష్ అంటే, ఇంట్రెస్టింగ్ అనుకున్న త్రిపద మీకు ఈ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చిందని అడిగితే, ప్రకాష్ మహాదేవ్ గారి నుంచి వచ్చిందని చెప్పాడు క్రిష్. ఫస్ట్ ఎవరో అనుకున్న పదం తన మామయ్య పేరుని వినేసరికి షాక్ అయితే సైడ్ స్మైల్ ఇచ్చిన క్రిష్, అవును ఆయన నుంచే నాకు ఈ ఇన్స్పిరేషన్ వచ్చింది. You know, ఆయన్ని నాకు ఫాదర్గా కాకుండా ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎప్పుడూ రెస్పెక్ట్ ఇస్తాను. జీరోతో హైదరాబాద్కి వచ్చి ఇప్పుడు సౌత్ ఇండియాలోనే తనకంటూ ఒక గుర్తింపుని చాటుకున్నాడు. అందుకే హీఈస్ my hero అని క్రిష్ అంటే త్రిపద హ్యాపీగా చూసేలోపు అపార్ట్ ఫ్రమ్ పర్సనల్ అనేశాడు బాబు. అసలు మీకు ఆయన అంటే ఎందుకంత కోపం క్రిష్ గారు అని అంటే, చెప్పాలా అన్నట్టు పదం వంక చూశాడు అతను. నాతో ఈ మాత్రం షేర్ చేసుకోలేరా అని ఆమె కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అతనికి ఎదురుగా మంచం మీద కూర్చొని క్యూట్గా అడుగుతుంటే, మా అమ్మ చనిపోయిన వెంటనే ఆయన ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం నాకు నచ్చలేదు. మా అమ్మ స్థానాన్ని ఇంకొకరికి ఎందుకు ఇస్తాడు? ఇంతేనా ఆయనకి మా అమ్మ మీదున్న ప్రేమ అని అంటూ తెలియకుండానే చెమ్మగిల్లిన క్రిష్ కళ్ళను చూసిన ఆమెకి అతన్ని దగ్గరకు తీసుకోవాలనిపించి క్రిష్ చెంపలు చేతుల్లోకి తీసుకునేసరికి త్రిపద తన ఒళ్ళోకి క్రిష్ని తీసుకోగానే ఆమె నడుమును కరుచుకొని పడుకున్నాడు. అతని తలని ఒళ్ళోకి చేర్చుకొని జుట్టులోకి వేలు పోనిచ్చి లాగుతూ ఉంటే క్రిష్కి ప్రాణం చాలా హాయిగా ఉన్నట్టు అనిపించింది. ఏమైంది క్రిష్ గారు, ఎందుకు సడన్గా లో అయిపోయారు అని ఆమె చిన్న గొంతుతో అడిగేసరికి త్రిపద చుట్టూ ఇంకా చేతులు గట్టిగా బిగిస్తూ మా అమ్మ గుర్తొస్తోంది పదం, అదేంటో నీ దగ్గరుంటే తనకి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది, నా మనసుని నన్ను మార్చేస్తున్నావా అని అతను అడుగుతుంటే నేనేం మార్చలేదు క్రిష్ గారు, మీకు మీరే మారిపోయి నాకు దగ్గర అవుతున్నారని పదం అంటుంటే నా కోసం నాతో ఉండిపోవచ్చు కదా పదం జీవితాంతం అని అతను అడుగుతుంటే పదం దగ్గర నుండి ఆన్సర్ మాత్రం రాలేదు. చెప్పు, నాకు నువ్వు కావాలనిపిస్తోంది, నువ్వు మాత్రమే ఒప్పుకోవచ్చు కదా, అందరికీ దూరంగా తీసుకెళ్ళిపోయి నువ్వు నేను మా అమ్మ అంతే సంతోషంగా ఉన్నాం, మనకు ఎవరి గురించి వద్దని అతను అంటుంటే ఒకప్పుడు మామయ్య గారు చేసిన తప్పే మీరు మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు, ఇది నిజంగా మంచిది కాదని అనుకుందామే. కానీ పదం క్రిష్ తల నిమరడం ఆపకపోవడంతో అలాగే మాట్లాడుతూనే నిద్రలోకి జారుకున్నాడు క్రిష్ బాబు. కాసేపు అలాగే కూర్చొని తను కూడా క్రిష్ మీదకు వాలిపోయి నిద్రపోయింది పదం పాప. పొద్దున లేచేసరికి క్రిష్కి తన తల పదం ఒళ్ళో ఉండటంతో షిట్, రాత్రంతా ఇలాగే పడుకున్నానా, అయినా ఇదైనా పక్కకు జరపొచ్చు కదా అనుకుంటూ పదంని సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ని కప్పి కాల్ వస్తూ ఉండడంతో పక్కకెళ్ళి లిఫ్ట్ చేశాడు. కాసేపు తన క్లయింట్స్తో మాట్లాడి వాళ్ళు చెప్పిన చేంజెస్ని చేస్తానని అన్నాక త్రిపద ఫోన్ తీసుకుని దగ్గరలో ఏదైనా షాప్ ఉందేమో కనుక్కొని తీసుకెళ్లి బాగు చేయించాడు. బాబుకి సర్ప్రైజ్ ఇవ్వడం తెలియదు కాబట్టి డైరెక్ట్గానే తీసుకువెళ్ళేసరికి బ్లాంకెట్ కింద ముడుక్కుంటూ హాయిగా నిద్రపోతుంది పాప. చూస్తే ఇప్పట్లో లేచేలాగలేదు. అది తనకు వంటలు రావు కాబట్టి ఉన్న చిన్న కిచెన్ జోలికి కూడా వెళ్లకుండా కాఫీ ఆర్డర్ చేసుకుని తన మార్నింగ్ సన్ రైజ్తో ఎంజాయ్ చేస్తున్న క్రిష్ బాబు కాస్త రిలాక్స్ అయ్యాడు. ఏం జరిగిందో తెలియదు కానీ త్రిపద నిద్రలోనే లేచి కడుపు పట్టుకొని వాష్రూమ్ వైపు పరిగెత్తి వామిటింగ్ చేసుకుంది. ఒకటిసారి, రెండు సార్లు, మూడు సార్లు ఆ కక్కు సౌండ్ విని కాటేజ్ బయటే ఉన్న క్రిష్ కంగారుగా లోపలికి వచ్చేసరికి త్రిపద నీరసంతో వాష్రూంలో కమోడ్ మీద కూర్చొని కక్కుతూ ఉంటే అతని నొసలు ముడిపడి ఊహలెక్కడికో వెళ్ళాయి. చెప్పు తన మనసుని అడిగాడు క్రిష్ బాబు. నన్ను అడిగితే నాకేం తెలుసు, నీ బాడీని అడుగు అంటూ ఆ హార్ట్ ఆన్సర్ ఇస్తే బాడీ మాత్రం అవునేమో అని చెప్పింది పదం. ఏమైందని అడిగాడు క్రిష్. సొల్యూషన్ ఆమె దగ్గర తెలుసుకుందామని. ఏమో క్రిష్ గారు, ఇంకా మెలకువ రానప్పటి నుంచే చాలా వామిటింగ్ అవుతోంది అంటూ నీరసంగా బెడ్ మీద వాలిపోయింది బయటకొచ్చి. కక్కొస్తున్నా కూడా లేచే ఓపిక ఆమె దగ్గర లేకపోవడంతో డస్ట్ బిన్ త్రిపద ఎదురుగా పెట్టాడు క్రిష్ బాబు. దాంట్లోనే కక్కుకుంటూ అక్కడే సొమ్మసిల్లి పడిపోయింది పదం. వెంటనే రిసెప్షన్కి కాల్ చేసి డాక్టర్ను పంపమని సీరియస్గా చెప్పాడు బాబు. వాళ్ళు ఏమైందో అనుకుంటూ ఒక డాక్టర్ను పంపిస్తే క్రిష్ త్రిపద మూతిని కిమించేసి ఆమెను లేపడానికి శతవిధాలా ట్రై చేశాడు.
కానీ ఎక్కడ ఆమె లేవలేదు. ఎక్స్క్యూజ్ మీ అన్న పిలుపు వినపడడంతో చేతిలో బ్యాగ్తో ఉన్న అతన్ని డాక్టర్గా పోల్చుకుంటూ కమ్ అని చెప్పి దారిచ్చాడు క్రిష్. మీరు కొంచెం బయటకు వెళ్తే నేను తనకు ట్రీట్మెంట్ ఇస్తాను అంటూ అతను చెప్తే ఇక్కడే ఉంటే ఏమవుతుంది అని అన్నాడు బాబు బలుపుగా. సి నేను డాక్టర్ని, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. కాస్త మీరు బయటకు వెళ్తే నేను తనని చెక్ చేస్తానని చెప్పాడు డాక్టర్. బయట డాక్టర్స్ను నమ్మాలా వద్దా అనుకుంటూ మీరు చేయాల్సినంత ట్రీట్మెంట్ ఏమీ లేదులే తనకి, స్పృహ తెప్పించి ఇవ్వండి చాలు, మిగతాది మేము చూసుకుంటాం అంటూ అతను అడిగేసరికి ఉఫ్ అంతలో దానికి ఎందుకు కాల్ చేసి రమ్మన్నారు అని అడిగారు డాక్టర్. స్పృహ తెప్పిస్తారని, అది కూడా మీరే ఇక్కడే ఉండి చేసుకోవచ్చుగా, మేము చేసుకునే దానికి మీరెందుకు ఇక్కడ వర్క్ చేయడం? ఏయ్ మిస్టర్ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, మరి వచ్చిన పని చూడకుండా ఈ సొల్లంతా అవసరమా అడిగాడు క్రిష్. అదే చెప్తున్నా, నువ్వు అలా బయటకు వెళ్తే నేను ఏదో ఒకటి చూస్తా, అందుకే నేను వెళ్ళను మిస్టర్. చూస్తుంటే చదువుకునే అబ్బాయిలాగే ఉన్నావు, ఇలాగైనా డాక్టర్తో మాట్లాడేది? నిన్ను ఎలా పెళ్లి చేసుకుందిరా బాబు ఈ పిల్ల, ఆ ముఖంలో విసుగు వెటకారం తాండవిస్తోంది అని డాక్టర్ అంటే ఎవరేం చేయకుండానే మెలకువ వచ్చిన పదంకి క్రిష్ డాక్టర్తో ఫుల్ మాటల యుద్ధంలో ఉండేసరికి మెల్లిగా తనే లేచిన పదం ఏమైందని అడిగేసరికి విసిగిపోయిన డాక్టర్ ఎలా పెళ్లి చేసుకున్నావమ్మా ఇతన్ని, చూస్తుంటే చాలా విసుగు పొగరు బలుపు మనిషిలాగా ఉన్నాడు అని అంటూ డాక్టర్ అడిగేసరికి ఈయన నా భర్త కాదు డాక్టర్ గారు అని పదం చెప్పేలోపు క్రిష్ ఉరిమి చూడటంతో కాదు అనే పదం మింగేసింది మన పదం. ఏమైందమ్మా అని అతను అడిగేసరికి పొద్దున్నుంచి వామిటింగ్స్ అని త్రిపద అంటే ఆమె కనుపాపలను చూస్తూ ఒక కిట్ని ఆమె చేతుల్లో పెట్టి ఎలా యూజ్ చేయాలో బ్యాక్ సైడ్ ఉంటుంది, వెళ్ళి చెక్ చేసుకొని రామ్మా అని పంపితే వాష్రూమ్కి వెళ్ళిన పదం ఆఫ్టర్ టెస్టింగ్ పింక్లో రెండు లైన్స్ మెరుస్తున్న కిట్ని చూసి గుండెలు అదిరిపోయాయి. త్రిపదకి గుండెలు అదురుతున్నాయి కిట్ని చూస్తుంటే. కానీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఫస్ట్ ప్లస్ కన్ఫ్యూజన్లో కూడా ఉంది. బయటకు వచ్చి ఆ కిట్ని డాక్టర్కి ఇవ్వగానే కంగ్రాట్స్ అమ్మా, ఏ బాబు ఇదిగో నువ్వు తండ్రివి కాబోతున్నావు. ఆ అమ్మాయితో విసుగ్గా కాకుండా కాస్త మంచిగా నవ్వుతూ ఉండి బలమైన ఆహారం పెట్టు అంటూ కొన్ని టాబ్లెట్స్ రాసిచ్చి వెళ్ళిపోయాడు డాక్టర్. ఫీజ్ కాటేజ్ బ్యాగ్లో తీసుకుంటారు కాబట్టి. డాక్టర్ వెళ్ళాక త్రిపదనే సూటిగా చూస్తున్నాడు క్రిష్. అతని చూపుల్లో కోపానికి తలదించుకుంది. ఏయ్ పదం అంటూ క్రిష్ గాండ్రింపు లాంటి పిలుపుకి పిల్ల పిల్ల అయిపోయింది త్రిపద. ఇటు చూడు అని గట్టిగా అడిగేసరికి తలెత్తి చూసింది పదం. అతని కళ్ళల్లో నిజమేనా అంటున్న క్వశ్చన్కి అవును అని చెప్పింది పదం కళ్ళు మూసుకొని. అంతే, ఇప్పటి వరకు ఎక్కడో కాదు అన్న చిన్న హోప్ ఉండడంతో అది కూడా పోయి అతని కాళ్ళ కింద భూమి కంపించలేదు. కానీ గిల్టీగా ఫీల్ అయ్యాడు. చేతి పిడికిలి బిగించి గోడకి ఒక పంచ్ ఇవ్వగానే గోడ కాస్త బ్రేక్ వస్తే చేతికి మాత్రం చర్మం చిట్లి.
కాస్త బ్లడ్ వస్తుంది క్రిష్ గారు అంటూ త్రిపద దగ్గరికి రాబోతుంటే ఆపేసి సోఫాలో కూర్చుండిపోయాడు. ఆమె వెళ్ళాలని అన్న ధైర్యం కూడా చేయలేకపోయింది. ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని తెరిచి పైకి లేచి త్రిపద చేయి పట్టుకుని బయటికి లాక్కెళ్ళాడు క్రిష్. ఎక్కడికని కూడా అడగలేదు ఆమె. గూగుల్ మ్యాప్స్ చూస్తూ రెంట్కి తీసుకున్న కార్లో ఒక అమ్మవారి గుడికి తీసుకుని వచ్చాడు క్రిష్. గుడి గోపురం చూడగానే త్రిపదకి గుండెలు అదిరాయి. ఆమెనే విసురుగా కిందకు దించి షాప్లో పూలదండలు, తాలిబొట్టు తీసుకొని లోపలికి లాక్కెళ్ళాడు త్రిపదని. క్రిష్ గారు నేను చెప్పేది వినండి ఒకసారి అని ఆమె అడుగుతున్నా తీసుకెళ్లి గర్భగుడి ముందు ఆపిన అతను వినండి అంటున్నావు, నా బిడ్డని చంపేయాలని అనుకుంటున్నావా హా అని అతను అడగడంతో తల అడ్డంగా ఊపింది త్రిపద. మరి నిన్ను అన్యాయం చేయనా? అలా అని న్యాయం కూడా చెయ్యను. ఈ బిడ్డ నాదే, నేనే తండ్రి. నీకు తాళి కట్టి భర్తగా ఉంటాను తప్ప ఇంకేం చెయ్యను. ఈ బిడ్డ మన ఇద్దరి మధ్య పెరుగుతాడు తప్ప ఇద్దరి ప్రేమ దక్కదు. నన్ను అంతా ఏమార్చి ఒక్క రోజులో పిచ్చోళ్ళ చేసి తప్పించుకొని వెళ్ళి ఈ రోజు నా వాళ్ళని పక్కన పెడితే నీ వల్ల పరువు కోసం నువ్వు ఆలోచించలేదు. అందుకు నేను వేసే శిక్ష ఇదే. భయపడకు. మీ ఇంట్లో నేనే చెప్తాను. నిన్ను నేనే తెచ్చుకుంటాను. కానీ నా ప్రేమ మాత్రం నీకెన్నటికీ దక్కదు అంటూ తీసుకున్న తాళి పసుపు తాడుని రెండు చేతులతో పట్టుకొని త్రిపద మెడ మీద చేతులు ఆనించాడు మూడు ముళ్ళు వేయటానికి. తన మెడ మీద తాకిన క్రిష్ వేళ్ళకి ఈ లోకంలోకి వచ్చిన త్రిపద ఒక అడుగు వెనక్కి వేసింది. ఏం చేస్తున్నారు క్రిష్ గారు మీరు అంటూ పదాలు కూడబలుక్కుని అడుగుతుంటే చెప్పాగా తెలియక ఇద్దరి మధ్య ఒక తప్పు జరిగింది. ఇప్పుడు దానికి ఒత్తాసు పలకాలా, అందుకే ఆ తప్పుని కరెక్ట్ చేస్తున్నా అని క్రిష్ అంటే, లేదు క్రిష్ గారు అసలు ఏ తప్పు జరగకుండా నేను ఎలా ప్రెగ్నెంట్ అవుతాను అని త్రిపద అంటే క్రిష్ అలాగే ఆగిపోయాడు. తప్పు జరగలేదా అని షాక్గా అడిగాడు. అవును క్రిష్ గారు అంటూ ఆ రోజు ఏం జరిగిందో చెప్పింది త్రిపద. మీకు నేను చెప్తాను. ఆ రోజు అంటే త్రిపద ఎంగేజ్మెంట్ రెండు రోజుల ముందు క్రిష్ ఫ్లాట్లో ఏం చేస్తే క్రిష్ గారు మా ఇంటికి వస్తారు అని ఆలోచిస్తోంది పదం. కానీ ఆమెకి ఇంకా సులువు పని చేసేలా క్రిష్ ఫీవర్ తగ్గిపోయిందన్నట్టుగా కొంచెం డ్రింక్ చేశాడు. నాలుక చప్పగా అయిపోయినట్టు అనిపించడంతో వరుసగా తొమ్మిది రోజుల నుంచి లంగా ఓణీలు వేసుకుంటున్న త్రిపద ఆ రోజు చీర కట్టుకుంది. సాయంత్రం పూజ, నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ అయ్యాక జరిగిన విషయం ఇది. క్రిష్ టాబ్లెట్స్ వేసుకున్నాక తాగాడు కాబట్టి ఇంకా మత్తు ఎక్కువైంది. పైగా తన పదం మీద ప్రేమ కూడా ఉందాయే. ఇంకా త్రిపద ఫ్లాట్ లాక్ చేసుకుని కాస్త వయ్యారంగా క్రిష్ రూమ్లోకి వెళ్ళింది. తన మైండ్లో ప్లాన్ గీసుకొని క్రిష్ గారు ఏం చేస్తున్నారు అంటూ బెడ్ మీద కూర్చున్న అతని దగ్గరగా జరిగి కావాలని టచ్ అయ్యేలాగా కూర్చుంటే క్రిష్కి ఒంట్లో వేడి పెరిగింది. వెంటనే నెలవంకలాగా కాకపోయినా బబ్లీగా చేతికి ఆనుతున్న ఆమె నడుము మీద చెయ్యేసి ఇంకా దగ్గరికి లాక్కున్నాడు క్రిష్. అడ్డు చెప్పలేదు త్రిపద. ఎప్పుడు నడుము కనపడకుండా చీర కట్టుకునేదానివి ఈ రోజేంటి కొత్తగా ఉన్నావు పదం అని క్రిష్ అడుగుతుంటే నేనేం కొత్తగా లేను క్రిష్ గారు, మీరే అలా చూస్తున్నారని చెప్పింది పదం. నేనంటే నీకు ఇష్టమా ప్రేమనా?
అడిగాడు క్రిష్ బాబు. మీకు నేనంటే ఏంటి చెప్పండి అని అడిగింది. ఏముంది, ఏం లేదు, కానీ నేను దూరంగా వెళ్ళు అంటే దగ్గరికి ఇంకా ఎందుకు వస్తున్నావే అని అడిగాడు క్రిష్. ఎందుకంటే మీరంటే తెలియకుండానే ప్రేమ పుట్టింది కాబట్టి అని పదం అంటే ఇప్పుడు అందరూ అలాగే చెప్తారు, అమ్మ కూడా నువ్వంటే నాకు ఇష్టం క్రిష్ అని చెప్పి తిరిగి రాలేనంతగా దూరం వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ నాకు దగ్గరగా వచ్చింది నువ్వే, దూరం వెళ్ళను అని ప్రామిస్ చేయి, నా మనసులో ఏముందో చెప్తాను అని అంటే అది నా చేతుల్లో లేదు క్రిష్ గారు అంటూ అతని తల మీద ముద్దు పెట్టుకుంది పదం. మత్తులో కామం కూడా యాడవుతుంటే క్రిష్ త్రిపదని ఇంకా మీదకు లాక్కుంటూ బెడ్ మీద పడిపోయాడు. క్రిష్ త్రిపదని అక్కడ ఇక్కడ కిస్ చేస్తూనే బ్లౌజ్ ఇంకా చీర ఆమె శరీరం నుండి వేరు చేశాడు. ఏం జరిగిందంటారు ఇంతకీ? కథ కొనసాగుతుంది. మరి నిజంగా ఆ రోజు క్రిష్ త్రిపదల మధ్య ఏం జరగకపోతే త్రిపద ప్రెగ్నెంట్ ఎలా అయ్యింది? అసలు క్రిష్ ఇదంతా కావాలనే చేస్తున్నాడా? మరి ఇప్పటికైనా త్రిపద నిజం చెప్తుందా? క్రిష్ త్రిపదని అపార్థం చేసుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.